హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ aviseginjalanuvulaladdu. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి పాకం పట్టి మిక్సీ చేసుకుని నెయ్యితోటి లడ్డూలను చుట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ లడ్డూల కంటే చాలా రుచిగా ఉంటాయి. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజలను వేసుకుని లో ఫ్లేమ్లో అవిసె గింజలు చిటపటమనే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంటతోటి ఫ్రై చేసుకుంటే గింజ లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులను వేసుకుని నువ్వులు కూడా తక్కువ మంట మీద దోరగా చిటపటమనే వరకు ఫ్రై చేసుకుని ఈ నువ్వులను కూడా అవిసె గింజల ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకుని నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి ఒకటి లేదంటే రెండు స్పూన్ల వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా పాకం బాగా నురగగా వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అవిసె గింజలు నువ్వులను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అన్నింటినీ ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఒక పావు కప్పు వరకు కరిగించిన నెయ్యిని వేసుకుని లడ్డూలుగా చుట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా నెయ్యి వేయడం వల్ల లడ్డూల రుచి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అన్ని లడ్డూలను ఈ విధంగా చుట్టుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. రుచి అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.